హాయ్ అండి, welcome back to mom's diary by Deepthi. ఈరోజు కుక్కర్ పలావ్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకొని ఒక నాలుగు సార్లు శుభ్రంగా చికెన్ని కడిగి పక్కన పెట్టేసుకోండి. ఈ చికెన్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్నర సాల్ట్. నేను కల్లుప్పు వేసుకున్న సాల్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్, వీలైతే ఒక వన్ అవర్ పెట్టేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా. మనకు కావాల్సిన రెండు రెండు కప్పుల బాస్మతి బియ్యం, ఒక కప్పున్నర నార్మల్ బియ్యం వేసుకొని శుభ్రంగా ఒక వాటర్ వేసుకొని శుభ్రంగా ఒక నాలుగు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి రైస్ని. ఈ కుక్కర్ పలావ్కి కావాల్సినవి ఒక రెండు ఆనియన్, ఒక రెండు టమోటా పెద్ద సైజు, ఒక రెండు గుప్పెడు కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. మిగతా ఆనియన్ టమోటా సన్నగా కట్ కట్ చేసి పెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్, పెద్ద టేబుల్ స్పూన్ వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి.
ఇలా ఆయిల్ వేడి వేడి లైట్గా వేడెక్కిన తర్వాత మూడు బిర్యానీ ఆకులు, రెండు చెక్క, ఐదు లవంగాలు, మూడు వేలక్కాయలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది మిరియాలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి దోరగా ఫ్రై చేయాలి. ఇలా దోరగా ఫ్రై అవుతుండగా పావు టే టేబుల్ స్పూన్ పసుపు వేసి మరొకసారి ఫ్రై చేయాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర సగం వేసి సగం పక్కన పెట్టుకోవాలి. ఈ ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమోటా వేసి టమోటా వేసి మరొకసారి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై ఫ్రై అవుతుండగా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, జీలకర్ర, మిరియాలు కలిపి దంచి పెట్టుకున్న పావు టీ స్పూన్ పొడి, ఒక టీ స్పూన్ కస్తూరి మేతి వేసి కస్తూరి మేతి వేసి వేసి మరొకసారి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి, లేకపోతే అడుగు అంటూ అడుగు అంటుకుంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేయాలి. మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకుని ఒకసారి గంటతో బాగా కదపాలి. ప్రతి ముక్కకు మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని వేసుకొని గంటతో ఒకసారి కదుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మసాలా మొత్తం రైస్కు అంటుకుంటు అంటుకుంటుంది. అప్పుడు రైస్ చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం మనం ముందుగా తీసి పెట్టుకున్న రైస్ మూడు మూడు కప్పులున్నర. ఆ మూడు కప్పులున్నరకి ఐదు బావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుకి కప్పున్నర వాటర్ పడుతుంది. నేను మూడున్నర కప్పు తీసుకున్నా కాబట్టి ఐదు బావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. బాస్మతి బియ్యం, నార్మల్ బియ్యం తీసుకోవడం వల్ల రైసు ఎగుటు కొట్టకుండా నార్మల్గా టేస్టీగా ఉంటుంది. అందుకే రెండు రకాల రైస్ తీసుకున్నా. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి కింద నుంచి పైకి ముక్కలను అన్ని చోట్ల కదిలి కదుపుకుంటూ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ ఒకసారి చూసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్నా. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా, రైస్ వేసుకున్నా కాబట్టి.
మనం లాస్ట్లో ఒక తీసి పెట్టుకున్న కొత్తిమీర లాస్ట్లో కొంచెం పైన చల్లుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కిందికి దింపేసుకోవాలి. ఆ విజిల్ ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. ముందే తీ తీయకూడదు. ముందే తీస్తే కుక్కర్ పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మూత తీస్తే బిర్యానీ కలర్ఫుల్గా చాలా కలర్ఫుల్గా ఉంది. ఒక ముక్క తీసి చూస్తే చాలా ముక్క మెత్తగా ఉడికింది. ఆ కుక్కర్లో నుంచి పలావ్ మొత్తం తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఆ కుక్కర్లోనే ఉంచితే మెత్తపడుతుంది, ఆవిరి ఉంటుంది కాబట్టి. ఇలా వేసుకొని చూసుకుని రైస్ పొడి పొడిగా చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా రైస్ ఉంటుంది. వీడియో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి cooker pulao.